Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో ఏంటంటే T S Polycet two thousand twenty four letter మీకైతే కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేలోపు ఈ యొక్క టూ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క టూ డాక్యుమెంట్స్ అయితే చాలా యూస్ఫుల్ అయితే ఇది మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని మీ కాలేజీలో రిపోర్టింగ్ చేయ చేసినప్పుడైనా చాలా యూస్ఫుల్ అయితే ఇది. ఎందుకంటే ఈ యొక్క కౌన్సిలింగ్ స్టార్ట్ కావడానికి ఇంకో ట్వంటీ డేస్ అయితే టైం ఉంది కాబట్టి ఈ యొక్క ట్వంటీ డేస్లో అయితే నేను చెప్పి ఈ టూ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. అలాగే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెయిన్గా చూసే అఫీషియల్స్ అయితే ఈ యొక్క టూ డాక్యుమెంట్స్ అయితే చూస్తారు. ఇక ఈ టూ టూ డాక్యుమెంట్స్ ఏంటి అని వీడియో వెళ్తే మీకైతే క్లారిటీగా అయితే చూస్తాను. ఇక మెయిన్గా వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసిన మన వీడియోస్ కోసం చాలా ఫాలో అవుతుంది. పాలిటెక్నిక్ సైడ్ ఎలా ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవుతాయి. కానీ ఎవరైతే మన ఈ వీడియో చూస్తారో వాళ్ళకి కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే మీలాంటి ఎంతమంది స్టూడెంట్స్ స్టూడెంట్స్కి అయితే యూస్ఫుల్ అయితే ఇది ఈ వీడియో. ఇక ఏంటంటే ఇక్కడ ఎవరికైతే ఏమైనా ఇంపార్టెంట్ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకుంటాను. కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే కాల్ చేయండి. మన Pavan Education Knowledge ఆ యొక్క సెర్చ్ బార్లో కొడితే మన యూట్యూబ్ లోగో అయితే అప్పుడు అక్కడి నుంచి అయితే మీరైతే కాల్ అయితే చేయండి. ఇక మెయిన్ వీడియోకి వెళ్తే ఈ యొక్క కౌన్సిలింగ్ వెళ్ళినాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సిన టూ డాక్యుమెంట్స్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్. ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే చాలామంది స్టూడెంట్స్ అయితే నెగ్లెక్ట్ అయితే చేస్తారు. ఎందుకంటే నాకు ఆ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఉంది, నేను అది యూజ్ చేసుకుంటా అని అనుకుంటారు. ఆ యొక్క టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయితే ఎక్స్పైర్ అయితే అయిపోద్ది ఆ యొక్క డేట్. కాబట్టి ఆ యొక్క అఫీషియల్స్ అయితే ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఎలా అయితే చేయరు. ఫ్రెష్గా అయితే మీరు అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకుంటే ఆ యొక్క అక్కడికి వెళ్ళినాక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినాక అయితే మీకైతే ఏం ప్రాబ్లం అయితే కాదు. ఈ యొక్క two thousand twenty four income certificate తీసుకుంటే ఏంటంటే two thousand twenty four income certificate తీసుకుంటే మీకు ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ అయితే వస్తుంది. ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ వస్తే మీకైతే ఈ యొక్క పర్టికులర్ కాలేజ్ అయితే మీకైతే అలర్ట్ అవుతుంది కాబట్టి ఆ యొక్క కాలేజీలో మీరైతే ఫీ అయితే పే అయితే చేయడం అయితే అవసరం అయితే లేదు. ఇక two thousand twenty five income ఉంటే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తే మీకైతే గవర్నమెంట్ ఈ యొక్క మీకు ఎంత అయితే ఫీ ఉంటుందో ఆ యొక్క ఫీజు మొత్తం గవర్నమెంట్ అయితే కట్టుద్ది. ఇక్కడ ఏంటంటే మీకు two thousand twenty three income ఉందనుకోండి, two thousand twenty three income certificate ఉంటే మీరైతే మీకైతే ఫీజు రీయింబర్స్మెంట్ అయితే రాదు. ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోతే మీరు ఒక్కొక్క పర్టికులర్ కాలేజీలో అయితే మీరు జాయిన్ అవుతారు కాబట్టి ఆ యొక్క కాలేజీలో ఉన్న ఫీ మొత్తం మీరైతే పే అయితే చేయాలి. అందుకని ఈ యొక్క two thousand twenty four income certificate అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. ఈ యొక్క income certificate two thousand twenty four తీసుకుంటే మీకైతే ఫీ అంతా ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది కాబట్టి మీ ఫీ అంటే ఆ యొక్క గవర్నమెంట్ అయితే పే చేసిద్ది కాబట్టి మీకు అంతే అంత ఫీ అయితే ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మెయిన్గా తీసుకోవాల్సింది క్యాస్ట్ సర్టిఫికేట్. సెకండ్ ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్. ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అందరైతే ఈ యొక్క ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది కానీ two thousand twenty three twenty twenty two అయితే ఎందుకంటే అంతకుముందు అవి ఓల్డ్ కాబట్టి ఎలో ఎలో చేయడానికి అయితే చాలా హోప్స్ అనేది చాలా తక్కువ అయితే ఉంది. ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఏంటంటే ఫ్రెష్గా అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఉంటే మీకు అయితే చాలా యూస్ఫుల్ అయితే అయింది. ఈ యొక్క కౌన్సిలింగ్ పీరియడ్లో కాకపోయినా మీకు ఏంటంటే కాలేజీలోకి వెళ్ళినాక అక్కడ కాలేజీలో ఏంటంటే మీకు స్కాలర్షిప్ అయితే ఉంటుంది. ఆ స్కాలర్షిప్లో కానీ ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితేనే తీసుకుంటారు. ఒకవేళ two thousand twenty three twenty two ఉన్న ఎలో అయితే చేయదు అక్కడ. అలాగనే యూజ్ అయితే అయింది ఈ యొక్క టూ డాక్యుమెంట్స్. ఏంటంటే ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు ఉంటే పర్టికులర్ క్యాస్ట్ మీకు ఉంటుంది కాబట్టి, so for example B C students అయితే ఈ యొక్క బీసీ స్టూడెంట్స్ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి ఏంటంటే మీకు కాలేజీ అలర్ట్ అయ్యే ముందు ఏంటంటే మీకు caste certificate, B C certificate, B C caste certificate అయితే అక్కడైతే ఇచ్చారు కాబట్టి మీ యొక్క బీసీ కేటగిరీ అయితే కింద ఎన్ని సీట్స్ ఉంటాయి ఆ యొక్క సీట్స్లోనే మీకైతే సీట్ అయితే అలాట్ చేస్తారు. ఒకవేళ మీరు two thousand twenty three twenty two అయితే తీసుకువెళ్ళారనుకోండి, అప్పుడు ఏంటంటే మీకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే లేదని అయితే వాళ్ళైతే అక్కడైతే చెబుతారు. అక్కడ మీకు లేదని చెబితే మీకు పర్టికులర్ మీ బీసీ క్యాస్ట్ మీకు బీసీ క్యాస్ట్ కింద కాకుండా అదర్స్ కింద అదర్స్ కింద అంటే చా అందరూ వస్తారు మీకు ఇన్ క్యాస్ట్ సర్టిఫికేట్ లేకుండా ఈ వాళ్ళైతే ఈ యొక్క అదర్స్ కింద అయితే వస్తారు. ఈ యొక్క అదర్స్ కింద వస్తే మాత్రం ఈ యొక్క అదర్స్ కింద మీకు పర్టికులర్ క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోవటం వల్ల మీకు ఒక్కోసారి సీట్ రాకపోవటం ఛాన్స్ ఒక్కో ఒక్కోసారి సీట్ కానీ రాకుండా ఉండొచ్చు. అందుకని మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే మీకు పర్టికులర్ క్యాస్ట్ కింద ఒక సపోజ్ బీసీ స్టూడెంట్ అనుకున్నా కాబట్టి ఆ యొక్క బీసీ స్టూడెంట్ మీకు పర్టికులర్ సీట్ అయితే మీకు కేటగిరీ కింద అయితే కంపల్సరీ అయితే సీట్ అయితే వస్తుంది. ఇలా అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. ఇక మెయిన్గా చెప్పేది ఏంటంటే ఓసీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే కంపల్సరీ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ కింద కానీ కొన్ని సీట్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీకు ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సీట్స్ లే సారీ ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోతే మీకైతే మిమ్మల్ని కానీ ఈ యొక్క అదర్స్ అని సారీ ఓసీ స్టూడెంట్స్ అయితే అదర్స్ కింద అయితే వస్తారు. ఇక అదర్స్ కింద చాలామంది స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి మీకైతే సీట్ అయితే రావడం అయితే చాలా కష్టం అయితే ఉంటుంది. ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే మాత్రం మీకైతే కొన్ని సీట్స్ అయితే ఉంటాయి. ఆ యొక్క సీట్లో మీకైతే పర్టికులర్ సీట్ అయితే ఒక కాలేజ్ అయితే అలాట్ అయితే చేస్తారు. ఇలా అయితే ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అని ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే యూజ్ అయితే అవుతాయి. ఈ యొక్క కౌన్సిలింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో కానీ మీకు కాలేజ్ రిపోర్టింగ్ చేసే టైంలో లేకపోతే కాలేజ్ జాయిన్ అయినాక మీకు స్కాలర్షిప్లో అయినా కంపల్సరీ అయితే ఈ యొక్క టూ డాక్యుమెంట్స్ అయితే మెయిన్ అయితే యూజ్ అయితే అవుతాయి. ఇక మెయిన్గా ఏంటంటే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ ఛానల్ ఫాలో అయితే కానీ ఇంకా మెయిన్గా డౌట్స్ ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే కాల్ చేయండి. నేనైతే కా కంపల్సరీ అయితే మీకైతే రిప్లై రిప్లై అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను.